ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది.
జూనియర్ ఎన్టీఆర్ మరియు కొరటాల శివ కాంబినేషన్లో రాబోతున్న భారీ చిత్రమే దేవరా. రీసెంట్గా ఈ యొక్క చిత్రం నుంచి chuttamalle song రిలీజ్ చేశారు. ఈ యొక్క సాంగ్ యూట్యూబ్లో రచ్చరచ్చ చేసింది అని చెప్పొచ్చు. 24 అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి అన్ని భాషలలో కలిపి 25 మిలియన్ వ్యూస్ వచ్చి యూట్యూబ్ ట్రెండింగ్లో నిలిచింది. అయితే ఇప్పటి వరకు ఈ యొక్క సాంగ్ అన్ని భాషలలో కలిపి 100 మిలియన్ వ్యూస్ వచ్చి యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది అని స్పష్టంగా తెలుస్తుంది. అదేవిధంగా లైక్స్ల పరంగా కూడా గమనించుకుంటే 1 మిలియన్ లైక్స్ వచ్చాయి అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే గతంలో వచ్చినటువంటి పుష్ప 2 నుంచి వచ్చినటువంటి సూసేకి అగిరవే సాంగ్ కూడా 100 మిలియన్ వ్యూస్ వచ్చింది. లైక్స్ పరంగా చూసుకుంటే కూడా 1 మిలియన్స్ లైక్స్ వచ్చాయి. సో ఈ యొక్క సూసేకి అగిరవే సాంగ్ అదేవిధంగా chuttamalle song యూట్యూబ్లో రచ్చరచ్చ చేసి 100 మిలియన్ వ్యూస్ పైగా రావడం ఇటు బన్నీ అభిమానులకు మరియు నందమూరి అభిమానులకు ఆనందానికి అవధులు లేవు అని చెప్పొచ్చు. మొత్తానికైతే ఈ రెండు చిత్రంలో కూడా పాన్ ఇండియా చిత్రం కావడంతో ఈ యొక్క రెండు చిత్రంలపై కూడా భారీ ఆశలే ఉన్నాయి. సో మొత్తానికైతే ఇటు పుష్ప 2 సూసేకి అగ్గిరవే సాంగ్ అదేవిధంగా దేవర నుంచి chuttamalle song 100 మిలియన్ వ్యూస్ రావడంతో ఇద్దరు తోపే అని నందమూరి ఫ్యాన్స్ మరి అదేవిధంగా మెగా ఫ్యాన్స్తో పాటు allarjun ఫ్యాన్స్ అంటున్నారు. ఈ యొక్క సాంగ్ రెండుపై కూడా మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. మరొక అప్డేట్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.